రాష్ట్రంలో రెండో విడత ఎన్నికలు పూర్తయినట్లయితే తెలుస్తుంది. tg Rythu Bharosa డబ్బులకు సంబంధించి ఈ మన రేవంత్ రెడ్డి గారైతే, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైతే ఎన్నికల తర్వాత పూర్తయిన తర్వాత డబ్బులు అనేవి అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి కూడా స్పందించబోతున్నట్లయితే తెలుస్తుంది. ఎన్నికలు పూర్తయిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో రెండో విడత ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ హవా. రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లోని కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల హవా కొనసాగింది. మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై ఒకటి స్థానాలలో ఏకగ్రీవులతో కలుపుకొని రెండు వేల మూడు వందలకు పైగా స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించారు. బీఆర్ఎస్ అభ్యర్థులు పదకొండు వందల ప్లస్, అలాగే బీజేపీ అభ్యర్థులు రెండు వందల యాభై ప్లస్, ఇతరులు నాలుగు వందల ఎనభై ప్లస్ స్థానాల్లో గెలుపొందారు. మొత్తం నలభై ఆరు పాయింట్ ఏడు లక్షల మంది ఓటు హక్కును వినియోగించుకొని అత్యధికంగా కూడా భువన భువనగిరి తొంభై ఒక్క శాతం వచ్చేసి కూడా ninety one point two percent అత్యధికంగా. నిజామాబాద్ చూసుకున్నట్టయితే డెబ్బై ఆరు పాయింట్ డెబ్బై ఒకటి పర్సెంట్లో పోలింగ్ అయితే నమోదైందన్నమాట. ఇప్పటికే మనకు చూసుకున్నట్టయితే మన రేవంత్ రెడ్డి గారు అయితే, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ యొక్క కాంగ్రెస్ హవా రెండో విడతలో కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ హవా అంటే అయితే మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే స్పందించినట్లయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటికే మన వ్యవసాయ శాఖ మంత్రి కానివ్వచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కానివ్వచ్చు, రైతు భరోసా డబ్బులకు సంబంధించి మాట్లాడిన విషయం అందరికీ తెలుసు. సో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవలే మనం చూసుకున్నట్టయితే ఎన్నికల తర్వాత రైతు భరోసా నిధులు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని వచ్చేసి కూడా డిసెంబర్ పద్దెనిమిదిన తుది నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఈ యొక్క ఇంటి విషయాన్ని ప్రతి ఒక్కరైతే రైతులందరూ కూడా తప్పకుండా వచ్చేసి మీ యొక్క తోటి రైతులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని గంట సింబల్లోకి అయితే ఆల్లో పెట్టుకునే ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా చెప్పండి. సో ఓకే, ఇప్పటికే మన రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఎన్నికల సందర్భం అయితే కనబడింది. ఒకటో విడత ఎన్నికలు పూర్తయ్యాయి, రెండో విడత ఎన్నికలు నిన్న వచ్చేసి కూడా పూర్తి కావడం అయితే జరిగింది. మరలా ఇప్పుడు మన ఎన్నికలకు సంబంధించి కూడా మరలా ఈ యొక్క ఎన్నికల కోడ్ వచ్చేసి కూడా చూసుకున్నట్టయితే డిసెంబర్ పదిహేనున వచ్చేసి కూడా డిసెంబర్ పదిహేనున ఎన్నికలు కూడా పూర్తి స్థాయిలో ముగుస్తున్నాయి అన్నమాట. ఈ ముగిసిన తర్వాత రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులకు సంబంధించి వ్యవసాయ శాఖల మంత్రి గారు అయితే ఒక తుది నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు కూడా మనకి ఒక అఫీషియల్ అనౌన్స్ అయితే చేస్తున్నట్లయితే తెలుస్తుంది. పిఎం కిసాన్ సంబంధించి ఇరవై రెండవ విడత ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై రెండులో ఈ యొక్క ఇరవై ఆరులో సారీ రెండు వేల ఇరవై ఆరులో నిధుల విడుదల అంచనా. సాధారణంగా ప్రతి నాలుగు నెలలకు రెండు వేల పంపిణీ చేస్తారు. అయితే ఈసారి ఈ కేవైసీలో తప్పిదాలు కానివ్వచ్చు, చాలా మందికి అయితే ఈ రెండు వేల పంతొమ్మిది నుండి ఈ ఈ మధ్యలో ఉన్న వారికి అందరికీ కూడా ఈ రెండు వేల పంతొమ్మిది వరకు మాత్రమే అందుతున్నారు కదా. సో వీరికి వచ్చేసి కూడా మనకు కొన్ని మార్పులు అనేవి అయితే చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. కేసీఆర్ గారు అయితే ఈ యొక్క మనం చూసుకున్నట్టయితే అధ్యక్షతన ఈ నెల పంతొమ్మిదిన బీఆర్ఎస్ ఎల్పి రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు అయితే జరగనున్నాయి. ఇందులో కృష్ణా గోదావరి నదులపై కేసీఆర్ సర్కార్ అయితే పదేళ్లలో చేపట్టిన ప్రాజెక్టులు, కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరిపై అయితే చర్చ అయితే చర్చ జరుగుతుందని బీఆర్ఎస్ వెల్లడించింది. ఏపీ ప్రభుత్వం జలాలను కొల్ కొల్లగొడుతున్న రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోలేకపోతుందని విమర్శించింది. దీనిపై కూడా మనం చూసుకున్నట్టయితే ఈ నెల పంతొమ్మిదిన సమావేశం ఉన్నట్లయితే తెలుస్తుంది.